ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో తెరపి లేకుండా కురిసిన వర్షాల కారణంగా చాలా చోట్ల నిర్మాణంలో ఉన్న వంతెనల వద్ద ఏర్పాటు చేసిన తాత్కాలిక రోడ్లు కొట్టుకుపోయాయి. మహబూబ్నగర్ జిల్లా హన్వాడ మండలం ఇబ్రహీంబాద్ వద్ద తాత్కాలిక రోడ్డు కొట్టుకుపోవడంతో మహబూబ్నగర్ నుంచి కొడంగల్ వెళ్లే రహదారిపై రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. మరింత సమాచారం మా ప్రతినిధి స్వామికిరణ్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రాకపోకలన్నీ కూడా పూర్తిగా ఆగిపోయాయి. దీనికి కారణం ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం మనం ఇబ్రహీంబాద్ దగ్గర ఉన్నటువంటి నిర్మాణంలో ఉన్నటువంటి వంతెన దగ్గర ఉన్నాం. మహబూబ్ నగర్ చించోలి జాతీయ రహదారి నిర్మాణంలో భాగంగా ఇక్కడ వంతెన నిర్మాణం చేపడుతున్నారు. అయితే వంతెన నిర్మాణం చేసే చోట తాత్కాలికంగా రోడ్డు ఏర్పాటు చేశారు. అయితే ఎగువ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భారీ వరద కారణంగా ఈ రోడ్డు అంతా కూడా మనం కొట్టుకుపోయినటువంటి దృశ్యాలు మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ నిర్మాణంలో ఉన్న వంతెన పక్కన ఉన్నటువంటి తాత్కాలిక రోడ్లు మొత్తం రోడ్డు కూడా కొట్టుకుపోయాయి. ఈ వాగుల ప్రవాహం ఇంకా కొనసాగుతుంది. దీంతో ఇక్కడ 2 రోజులుగా గత 3 రోజుల నుంచి కూడా ఇక్కడ రాకపోకల్ని పునరుద్ధరించలేనటువంటి పరిస్థితి ఉంది. ఇంకా కూడా ఆ ప్రవాహం కొనసాగుతుంది. దీంతో ఇక్కడ రోడ్డును పునరుద్ధరించేటువంటి చర్యలను చేపడుతున్నారు. ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, కలెక్టర్, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా ఇక్కడికి వచ్చి సందర్శించి వీలైనంత త్వరగా పునరుద్ధరించి ఇక్కడ రాకపోకలను పునరుద్ధరించాలని చెప్పారు. ఇది మహబూబ్ నగర్ కొడంగల్ జాతీయ రహదారిపై అయినటువంటి ఒక వంతెన పరిస్థితి. ఇది ఒక్కటే కాదు, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో చాలా చోట్ల కూడా రోడ్లు పూర్తి స్థాయిలో దెబ్బతిన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా నాగర్ కర్నూలు జిల్లాలో భారీ ఎత్తున దుందుబి వాగు ప్రవహించినటువంటి నేపథ్యంలో దుందుబి వాగు పొడవునా కూడా ఉన్నటువంటి తాత్కాలిక రహదారులన్నీ కూడా కొట్టుకుపోయాయి. అలాగే వనపర్తి జిల్లాలో కూడా ఊకచెట్టు వాగు ఉధృతంగా ప్రవహించినటువంటి నేపథ్యంలో పెబ్బేరు కొల్లాపూర్ మధ్య ఉన్నటువంటి వెంకటాపూర్ అలాగే చిల్లపల్లి ఈ రెండు చోట్ల కూడా నిర్మాణంలో ఉన్నటువంటి వంతెన వద్ద తాత్కాలికంగా ఏర్పాటు చేసినటువంటి రోడ్లు కూడా కొట్టుకుపోయాయి. ఆ రాకపోకలను ప్రస్తుతం పునరుద్ధరించేటువంటి పనులు చేస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ కొంతమంది ఉన్నారు. అసలు ఈ రోడ్డు మూసుకుపోవటం వల్ల ఎలాంటి నష్టం జరిగింది అనేది మనం వారిని అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ రోడ్డు కొట్టుకుపోయింది కదా, ఎన్ని రోజుల నుంచి కొట్టుకుపోయింది? ఈ రోడ్డు మరి ఏమేం రాకపోకలు ఆగిపోయినాయి?
6 రోజులే సార్ కొట్టుకుపోయి 6 రోజులు అయింది. లారీలు, ఆటోలు, బైకులు అన్నీ బంద్ అయిపోయినాయి సార్. ఇదే మాకు పోవడానికి ఇదే దారి. ఇది మమదాబాదు, కోస్గి, కొడంగల్, తాండూరు, చించోలి వరకు పోతుంది సార్. కర్ణాటక, గుల్బర్గా.
రెగ్యులర్గా ఎన్ని వాహనాలు పోతుంటాయి?
రెగ్యులర్గా సుమారు 1000 వాహనాలు పోతుంటాయి సార్. లారీలు 1000 వాహనాలు పోతుంటాయి. ఇంకా బస్సులు కూడా నడుస్తూనే ఉంటాయి. 50 బస్సులు అక్కడ తిరుగుతుంటాయి. బైకులు పోతుంటాయి, ఆటోలు పోతుంటాయి, అన్నీ పోతాయి సార్. పరిగి ఇలా పోయేది ఇదే రూట్, పరిగి వికారాబాద్.
ఇప్పుడు నడుస్తున్నాయా నడుస్తలేవా మరి?
బంద్ అయింది సార్, బంద్ అయింది, ఇబ్బంది అయింది. ఈ రోడ్డు త్వరగా బాగు చేయాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు మరి ఎట్లా పోతున్నాయి? ఇటు బంద్ అయింది కదా రూటు, ఎట్లా పోతున్నాయి మరి?
ఇబ్రాహీమాబాద్ పైకి వెళ్ళిపోతున్నాం సార్, ఇబ్రాహీమాబాద్ మీకెళ్ళి పోతున్నాం. చిన్న వాహనాలు పోతున్నాయి, పెద్దవి పోతలేవు. లారీలు బస్సులు పోతలేవు, చిన్న బైకులే.
ఓకే, ఇంకోరు కూడా ఉన్నారు. ఎందుకు వచ్చారు మీరు? ఏం జరిగింది ఇక్కడ?
అంటే మమదాబాద్ పోదామని వచ్చినాం సార్. ఇక్కడ ఇంకా రోడ్డు రహదారి బంద్ అయింది కదా, దాని గురించి.
మరి ఇప్పుడు ఎట్లా పోతారు?
ఈ ఎట్లా పోతారంటే అట్లా తిరిగిపోవాలి లేదా మళ్ళీ పోవాలి, అంతే కదా. మార్గం ఏముంటుంది పోనీకి రానప్పుడు. ఎమ్మెల్యే గారు కూడా వచ్చి 5 రోజులు అవుతుంది చూసిపోయి, ఇప్పటి వరకు కూడా ఏమి దానికి రెస్పాన్స్ లేదు. ఇప్పుడు మంజూరు చేసినట్టు ఆడొకటి తెగిపోతే ఆడ చేసిర్రు, సెట్ చేసిర్రు, ఇంకా ఇది చేస్తున్నారు.
ఇంకొకరు కూడా ఉన్నారు. ఈయన, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? ఎటు పోదాం అనుకున్నా, ఎందుకు ఆగినావు ఇక్కడ?
కోజికోవాలి సార్, ఇక్కడికి నుంచి అన్వడం అది కోజికోవాలి యాక్చువల్లీ. ఇక్కడికి నుంచి ఇప్పుడు ఇక్కడ రోడ్ బంద్ అయింది కాబట్టి ఒక 4 కిలోమీటర్ 5 కిలోమీటర్ తిరిగి పోవాలి కోజికి, ఇబ్బంది అవుతుంది. ఇట్లా నుంచి వెహికల్స్ పోతే కొంచెం ఈజీగా ఉంటుండే.
ఎన్ని రోజులైంది దిగిపోయి?
ఒక 4-5 డేస్ అవుతుంది సార్, 5 డేస్ 6 డేస్ అవుతుంది. 5-6 రోజుల నుంచి ఇంక తెగిపోయింది. అట్లా పోవాలంటే ఒక 5 కిలోమీటర్లు తిరిగి పోవాల్సి వస్తుంది.
ఏ ఊరు వాళ్ళు పోతారు మరి ఇటు ఎక్కువ?
ఇక్కడ మొత్తం ఏమంటావు మందాబాద్ వాళ్ళు, కోజికో వాళ్ళు, అన్ని వెహికల్ వాళ్ళన్నా ఓన్లీ జస్ట్ ఆటో బైక్ మాత్రమే తిరిగి పోతాయి. పెద్ద వెహికల్ పోవాలంటే పోలేవు, చిన్న మాత్రం పోతాయి.
మరి బస్సులు నడుస్తున్నాయా లేదా ఈ దారి?
బస్సులు నడచలేదు నడచలేదు సార్. బస్సులు నడవక 6 రోజులు అవుతుంది బంద్ అయింది. బస్సులు కానీ లారీలు కానీ ఏవైనా బంద్ అయిపోయినాయి, అన్నీ బంద్ అయిపోయినాయి.
మరి ఇప్పుడు పోవాలనుకున్న వాళ్ళందరూ ఎట్లా పోతున్నారు అటు పోవాలనుకున్న వాళ్ళు?
ఒక 5 కిలోమీటర్స్ తిరిగి పోవాలి సార్, చుట్టూ తిరిగి పోవాలి. అట్లా ఇబ్రహీమాబాద్ మీద తిరిగి పోవాలి.
మరి ఇప్పుడు చించోలి అట్లా పెద్ద పెద్ద వాహనాలు పోవాలి కదా, అవన్నీ ఎక్కడ పోతున్నాయి?
అవి పోవాలంటే నవపేట మీద ఉంది సార్. అవి పోవాలంటే నవపేట మీదకి నుంచి పోవాలి సార్. ఇట్లా నుంచి అయితే బాట బంద్ ఉంది, నవపేట మీద పోవాలి.
ఓకే, ఇది పరిస్థితి. అంటే ఇక్కడ ఈ రహదారి నుంచి పోవాల్సినటువంటి వాళ్ళంతా కూడా చుట్టూ తిరిగిపోతున్నారు. అసలు ఇట్లా ఈ మార్గంలో ఎన్ని వంతెనలు దిగాయి తెలుసుకుందాం. చెప్పండి, ఎక్కడెక్కడ వంతెనలు దిగాయి, ఏ ఏ మార్గంలో దిగినాయి?
ఇక్కడ మందాద పక్కల ఒకటి అయిపోయింది. 4 రోజులు అవుతుంది, 5 రోజులు కూడా అవుతుంది. పొద్దుడికి బస్సులు పోనీకి రానికే మొత్తం వెహికల్ అన్నీ బంద్ అయిపోయినాయి. ఇక్కడ ముంగటోటి పిలిగుండ్ల కాడ ఆడోటి వంతెన ఉండి అది రిపేర్ వర్క్ అయింది. ఇదైతే బాగా డ్యామేజ్ అయిపోయేసరికి ఇది కూడా ఆఫ్ అయిపోయింది. ఇప్పుడు వర్క్ నడుస్తుంది. పోనీకి రానికే పూరా పబ్లిక్ ఇబ్బంది అయిపోతుంది. రైతులు కూడా ఉన్నారు, పొలాలు కూడా మొత్తం అన్నీ పోయినాయి. పోవడానికి అంటారంటే సడన్గా ఏమన్నా ఇది చేసుకొని గవర్నమెంట్ త్వరగా రోడ్డు మందాది కాడ తెగిపోయింది, కొడంగల్ మధ్యలో తెగిపోయినాయి, తానూరు వరకు లైన్గా పోయినాయి.
ఇంకెక్కడ దిగినాయి? ఇంకెక్కడెక్కడ దిగినాయి?
బ్రిడ్జి కాడికి వెళ్ళి మొత్తం బ్రిడ్జి ఏడైతే వేసిండో ఆడికి వెళ్ళి మొత్తం లైన్గా కంటిన్యూ పోయినాయి. మేము ఇప్పుడు తానూరు వరకు వెళ్ళాలి, కొడంగల్ దాటి వెళ్ళాలి. అక్కడ పోవాలంటే చుట్టూ తిరిగి వెళ్ళిపోవాల్సి వస్తుంది. చాలా ప్రాబ్లం అయింది ఇప్పుడు.
అక్కడ రిపేర్లు అన్నీ అయినాయా మరి?
అక్కడ ఆడాడ జరుగుతున్నాయి. ఈ భారీగా అంటే ఇదొకటి పోయింది, మమదాద్ మధ్యలో ముకర్లాద్ మధ్యలో అక్కడ వెళ్ళిపోయింది. పూరా చాలా ప్రాబ్లం అయిపోతుంది. ఇప్పుడు పోవాలంటే 30-40 కిలోమీటర్లు మళ్ళీ రిటర్న్ తిరగాలి.
మరి పెద్ద పెద్ద వాహనాలు ఎట్లా పోతున్నాయి ఇవన్నీ?
పెద్ద వాహనాలు అంటే షాద్నగర్ మీదకి వెళ్ళి అక్కడికి వెళ్ళి పడి రౌండ్ తిరుగుతున్నా. పెద్ద వాహనాలకు ఏం కాదు, కానీ చిన్న పల్లెటూర్లకు పోవాలంటే చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకని పోవట్లేదు.
బస్సులు పోతున్నాయా లేదా?
6 రోజులు అవుతుంది బస్సులు బంద్ అయిపోయి పోవడానికి ఇబ్బంది అయిపోయింది బాగా.
ఇంకో అడుగుదాం. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఈ మార్గం నుంచి ఏ ఊరోళ్ళు పోతారు, ఏ ఏ వెహికల్స్ పోతాయి?
ఈ చిన్న వెహికల్స్ బైకులే పోతున్నాయి సార్. బైకులు, ఆటోలు చిన్న చిన్నవి, 2 వీలర్స్, 4 వీలర్స్ చిన్నవి ఆటోలు పోతున్నాయి. అవి చిన్నవి లాంగ్లో పోతున్నాయి. 10-15 కిలోమీటర్ల లాంగ్లో ఇక్కడ సైడ్ ఇక్కడ సైడ్ పోతున్నాయి సార్. అవి ఈ రూట్లో పోతలేవు. బస్సులు అయితే వారం రోజులే బంద్ అయినాయి. ఈ వంతెనలు వర్షాకాలం ద్వారా ఇటువంటి వంతెనలు ఐదారు తాండూరు దగ్గర 5, 6, 7, 8 దిగిపోయినాయి సార్. ఇంతవరకు దిగిపోయి ఇంకా చేసుకుంటూ చేసుకుంటూ వస్తున్నారు. ఇంకా సగమైనా సగం కాలేదు సార్ వరకు కూడా. ఇక వెహికల్ అదే చుట్టూ తిరుగుతున్నాయి. 10-15 కిలోమీటర్ల దూరంకి వెళ్ళి తిరుగుతున్నాయి.
ఎప్పుడు తెగిపోయినాయి ఇవన్నీ? ఒకటి
ఈ 5-6 రోజులు అవుతుంది సార్. చెరువు నుండి ఏకంగా ఏకదం వర్ష ప్రభావం వల్ల ఒక్కసారి కొట్టుకుపోవడం జరిగింది మొత్తం.
అన్ని చోట్ల కొట్టుకుపోయినాయి ఇట్నే.
అన్ని ఈ బ్రిడ్జిలు ఎక్కడెక్కడ చేస్తున్నారు అన్ని లేట్ ఒకటే ఒకసారి ఒక నైటే అన్నీ వెళ్ళిపోయినాయి సార్. దాని నుంచి ఇబ్బంది, చాలా ఇబ్బంది ఉంది. అందుకని తొందరగా
ఇప్పుడు ఈ రూట్ల ఒక్క రోజుకు ఎంతమంది ప్రయాణిస్తుంటారు చెప్పు?
ఇక్కడ నుంచి 24 అవర్స్ సార్. టెన్ టైర్లు బండ్లు, పెద్ద బండ్లు, బస్సు సౌకర్యంలో and Srisailam to Tandur night 10 night ఒక బండి ఒక్కటే లాస్ట్ బండి అది ఒకటే వస్తుండే. ఇక ఈ టెన్ టైర్ బండ్లు అయితే 24 అవర్స్ తాండూరు, చించోలి, ఈ అక్కడ కర్ణాటక రూట్లో అవి డైలీ 24 అవర్స్ తిరుగుతుంది సార్.
ఇప్పుడు అయిపోయినా
అయిపోయినాయి, ఎక్కడొక్కడ అయిపోయినాయి, స్టాప్ అయిపోయింది. లాంగ్ వాళ్ళకు రూట్ తిరగక తిరిగి తిరిగి వస్తుంది సార్. ఎక్కడ తినాలి, ఏడ తినాలి, ఏడ ఉండాలి, ఇక్కడ ఏడలో పోతే ఏడ పడతాము, ఏం చేస్తాము తెలుస్తలేదు సార్.
మరి ఇప్పుడు ఇక్కడ దారి బంద్ అయిందని ఎక్కడ సూచికలు పెట్టలేదు, అందరు ఇట్నే వచ్చిపోతారు.
వాళ్ళకు రోడ్ అయితే తెలుసు సార్. పెట్టలేరు సార్, ఏడ పెట్టలేరు, ఏం చేయట్లేరు. దానిలో వాళ్ళు ఈ రూట్ వెళ్తే ఆ రూట్లో వెళ్ళిపోయి అక్కడ మనం చేరుకుంటాం అనే స్థాయిలో వాళ్ళకు ఆలోచన లేదు సార్. ఎక్కడ అక్కడ అయిపోయారు, తిండి గింజ లేక ఏం లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. రోడ్ల మీదనే ఉండరు సార్. ఇంకా బండ్లు ఎక్కడ అక్కడ స్టాప్ చేసుకొని.
ఇది పరిస్థితి. అంటే ముఖ్యంగా కొడంగల్, మహబూబ్ నగర్ నుంచి కొడంగల్కు వెళ్ళేటువంటి దారిలో చాలా చోట్ల నిర్మాణంలో ఉన్న వంతెనల వద్ద ఈ తాత్కాలికంగా వేసినటువంటి రోడ్లన్నీ కూడా కొట్టుకుపోవడం జరిగింది. దీంతో మహబూబ్ నగర్ నుంచి కొడంగల్కు వెళ్ళేటువంటి దారిలో రాకపోకలన్నీ కూడా పూర్తిగా స్తంభించినటువంటి పరిస్థితి ఉంది. ఈ రహదారి మహబూబ్ నగర్ నుంచి చించోలి వరకు వెళ్తుంది. ఈ మార్గంలో వందలాది సరుకు రవాణా వాహనాలు రెగ్యులర్గా 1000కి పైగా ప్రయాణిస్తాయి. దీంతోపాటు మహబూబ్ నగర్, కోస్గి, కొడంగల్, తాండూరు, పరిగి ఇతర మార్గాలకు వెళ్ళేటువంటి బస్సులు కూడా ప్రయాణిస్తాయి. వీటితో పాటు కార్లు, ద్విచక్ర వాహనాలు, ఆటోలు ఇలా వందలాది వాహనాలకు రాకపోకలకు నిలవు ఈ రహదారి. కానీ ఈ వంతెన అంటే ఇబ్రహీంబాద్ దగ్గర కొట్టుకుపోయినటువంటి ఈ వంతెన కారణంగా ఇక్కడ వరకు వెహికల్స్ వస్తున్నాయి, కానీ ఇక్కడ నుంచి బయటికి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. అయితే వెళ్ళాలనుకునే వాళ్ళు చుట్టూ తిరిగి వెళ్తున్నారు. హన్వాడ దగ్గర నుంచి అటు వేపూరు మీదుగా సల్కర్పేట, గండీడు అలా వెళ్తున్నారు. దీంతోపాటు ఈ వంతెన దాటాలనుకునే ద్విచక్ర వాహనాలు, కార్లు మాత్రం ఇబ్రహీంబాద్ ఊళ్ళో నుంచి బయటికి ఇబ్రహీంపట్నం అటు మీదుగా అటువైపు చేరుకుంటున్నాయి. కొంత తీవ్రమైనటువంటి ఇబ్బంది అనేది నడుస్తుంది. ప్రస్తుతానికైతే బస్సులు ఈ రూట్లో బంద్ అయిపోయినాయి. దీంతోపాటు సరుకు రవాణా వాహనాలు కూడా బంద్ అయిపోయినాయి. కానీ ఈ రూట్లో బంద్ అంటే ఈ రూట్ బంద్ అయిందని సమాచారం ఎక్కడ చెప్పట్లేదని చెప్పేసి వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి స్థానికులు చెప్తున్నారు. ఇది ఒకటే కాదు, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో చాలా చోట్ల ఇలాంటి నిర్మాణంలో ఉన్న వంతెనల వద్ద తాత్కాలిక రోడ్లు కొట్టుకుపోవడంతో రవాణా వ్యవస్థ అనేది స్తంభించింది. ముఖ్యంగా పెబ్బేరు నుంచి కొల్లాపూర్ వెళ్ళేటువంటి మార్గంలో 2 తాత్కాలిక రోడ్లు కొట్టుకుపోయాయి. దీంతోపాటు దుందుబి వాగు ప్రవహించినటువంటి దగ్గర తాత్కాలికంగా ఏర్పాటు చేసినటువంటి రోడ్లు, కాజ్వేలు కూడా కొట్టుకోపోవడం వల్ల అక్కడ కూడా రాకపోకలు స్తంభించిన పరిస్థితి ఉంది. దీంతోపాటు ఎక్కడెక్కడైతే ఇప్పటికీ వరద ప్రవాహం కొనసాగుతుందో అక్కడ కూడా గ్రామాల మధ్య రాకపోకలు ఇప్పటికీ నిలిచిపోయాయి. ఈ రవాణా వ్యవస్థ అయితే ఈ వరద కారణంగా కొంత అస్తవ్యస్తంగా మారిందని చెప్పొచ్చు. ఇది ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఈ వరద ధాటికి చిన్నాభిన్నమైనటువంటి రవాణా వ్యవస్థకు సంబంధించినటువంటి రోడ్డు రవాణా వ్యవస్థకు సంబంధించినటువంటి పరిస్థితి. Vote studio.